ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పదిహేను, మొదటి భాగం. అత్యద్భుతం సృష్టి చీటీలు. అవధూతల తత్వం, మనస్తత్వం ఒకటే అయినా వారి జీవనం, వ్యవహరించే తీరు వగైరాలన్నీ ఎవరి ప్రత్యేకత వారిదే అన్నట్లుగా ఉంటుంది. శ్రీ వెంకయ్యస్వామి వారు భక్తులను అనుగ్రహించే తీరు విచిత్రంగా ఉంటుంది. ఇలా మరే అవధూతలోనూ మనకు కనిపించదు. అదే శ్రీ వెంకయ్యస్వామి వారి ప్రత్యేకత. అందుకే అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి సృష్టి చీటీలు ఒక అద్భుతంగా, అపూర్వంగా ప్రసిద్ధికెక్కాయి. భారతీయ యోగులు, సాధువులు, అవధూతల చరిత్రలోనే ఇదో అపూర్వమైన ఉదంతంగా చెప్పుకోవచ్చు. స్వామివారిలా గతంలో ఎక్కడా ఏ యోగి కానీ అవధూత కానీ భక్తులకు సృష్టి చీటీలు రాసిచ్చి మరీ ఆశీర్వదించిన సంఘటనలు మనకు కనిపించవు. అంతటి అరుదైన సృష్టి చీటీలు ఒక్క భగవాన్ శ్రీ వెంకయ్యస్వామివారి వద్దనే భక్తులకు లభించేవి. స్వామివారు తన వద్దకు వచ్చిన భక్తులు లేదా ఆశ్రితుల బాధలను విన్న తర్వాత ఆ కష్టాలు వారికి ఎందుకొచ్చాయో లేదా వాటి పరిష్కారానికి ఏం చేయాలో తనదైన శైలిలో చెప్పిన మాటలను స్వామివారి సేవకుల చేత రాయించిచ్చేవారు. ఆ చీటీలే శ్రీ వెంకయ్యస్వామివారి సృష్టి చీటీలుగా భక్తలోకంలో ప్రఖ్యాతి చెందాయి. ఈ సృష్టి చీటీలు ఎందరి జీవితాలను మార్చాయి. నిరాశమయుల బతుకుల్లో తిరిగి వెలుగులు కురిపించాయి. ఎందరికో ప్రాణగండం నుంచి తప్పించాయి. ఎంతోమంది ప్రజల వ్యాధులను, బాధలను తీర్చాయి. అంతేకాదు, ఎప్పుడో రాబోయే ప్రమాదాలను, ఆపదలను ముందుగానే తెలియచేసి వాటి నివారణకు ఏం చేయాలో ముందుగానే తెలియచెప్పి వాటిని నివారించిన అద్భుతమూర్తి, యోగ యోగీశ్వరుడు, అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. అంతేకాదు, స్వామివారు కాగితాల మీద తన వేలిముద్రలు, హస్తముద్రలు వేసిచ్చేవారు. అవే ఆయా భక్తుల జీవితాలకు అభయముద్రలుగా ఉండేవి. స్వామివారిచ్చిన తెల్లని నూలుదారాలను రక్షాదారాలుగా భక్తులు స్వీకరించేవారు. ఒకసారి పాలకొండ సుబ్బారెడ్డి అనే భక్తుడికి స్వామివారే ఒక చీటీ రాయించి ఆయన చేతికిచ్చారు. వెంటనే చీటీని తీసుకెళ్ళి మీ ఊళ్ళో ప్రజలకు చూపించి ఇందులో ఏమున్నదో వారికి తెలియజేయమన్నారు.
ఆ చీటీలో ఏమున్నదంటే, మీ గ్రామస్తులకు పక్కనున్న గ్రామస్తులకు పెద్ద తగాదా వస్తుంది, నువ్వు అక్కడికెళ్ళి ఒక్క మాట చెప్తే సరిపోతుందయ్యా అని ఉంది. అందుకు సుబ్బారెడ్డి సందేహిస్తూ, స్వామి, మీరు చెప్పినట్లుగా ఊళ్ళో అంత పెద్ద తగాదా వస్తే నేను వెళ్ళి చెప్తే వారు నా మాట వింటారా స్వామి అన్నాడు భయంగా. నువ్విక్కడి నుంచి అంటే వెంకయ్యస్వామి వద్ద నుంచి వెళ్తున్నావు కదయ్యా, ఒక్క మాట చెప్తే చాలు సరిపోతుంది అన్నారు స్వామివారు అభయమిస్తూ. సుబ్బారెడ్డి స్వామివారిచ్చిన అభయంతో వాళ్ల ఊరికి వెళ్లేసరికి రెండు గ్రామాల ప్రజలు కత్తులు కటార్లు తీసుకుని ఊరి వెలుపల మోహరించి ఉన్నారు. ఒకరిపై ఒకరు దాడులు చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. పరిస్థితి అత్యంత భయానకంగా ఉంది. స్వామివారు చెప్పిన సమయానికి సుబ్బారెడ్డి అక్కడికి వెళ్ళి స్వామివారి మాటలను గుర్తుకు తెచ్చుకొని ఆ రెండు వర్గాల నాయకుల వద్దకు వెళ్ళి, అయ్యా, మీరు ఒకరికి చెప్పాల్సిన పెద్దవాళ్ళు, మీరే ఈ విధంగా తలపడితే ఏం బాగుంటుంది అన్నారు. అందులోనూ ఈ మాట మీకు శ్రీ వెంకయ్య స్వామివారు చెప్పమన్నారు అని వారికి చెప్పాడు. అంతే, ఆ మాటలో ఏమి ప్రభావం ఉందో తెలియదు కానీ ఇరు వర్గాల వారు ఆలోచించారు. కొంతసేపు అయ్యాక శాంతించారు. అయినా స్వామివారి మాటను వారెందుకు కాదంటారు? అందులోనూ అది భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి ఆదేశం కదా. ఇరు వర్గాల వారు శాంతంగా ఆలోచించి ఎలాంటి దాడులకు పాల్పడకుండా నేరుగా తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. స్వామివారి మాట ప్రభావం అంటే సృష్టి చీటీల ప్రభావం ఎలా ఉంటుందో చూడండి. దాచూరుకు చెందిన భక్తుడు కస్తూరి అంకయ్య ఒకసారి స్వామివారి వద్దకు తన మనవణ్ణి తీసుకొచ్చాడు. ఈ బిడ్డకు ఏం పేరు పెడితే బాగుంటుందో సెలవివ్వండి స్వామి అని అడిగాడు. అయ్యా, ఈయన పూర్వజన్మలో సుబ్బన్న అనే పేరు గల వర్తకుడు, అదే పేరు పెట్టండి అని బిడ్డను ఆశీర్వదించి చీటీ రాయించిచ్చారు స్వామివారు. అయితే అదే చీటీలో ఆ బిడ్డకు రెండున్నర సంవత్సరాల వయసులో నీటి గండం ఉందని, తిరువళ్ళూరు వీరరాఘవస్వామి ఆ గండం నుంచి కాపాడతారు అని రాయించారు. ఆ గండం ఏదైనా నువ్వే కాపాడాలి స్వామి అని ప్రార్థించి స్వామివారి ఆశీస్సులు అందుకుని వెళ్ళిపోయాడు అంకయ్య. ఆ తర్వాత ఆ బిడ్డకు స్వామివారు చెప్పినట్లే సుబ్బన్న అని నామకరణం చేశారు. బుడిబుడి అడుగులు నడిచే వయసు వచ్చాక సుబ్బన్న తన అన్న బాలాజీతో కలిసి దిగుడు బావిలో నీరు తాగుతుండగా ప్రమాదవశాత్తు జారి ఆ బావిలో పడిపోయాడు. బాలాజీ కేకలు పెడితే ఇంట్లో వారంతా వచ్చి చూసేసరికి సుబ్బన్న మొలలోతు నీళ్లలో మునిగిపోయి కొట్టుమిట్టాడుతున్నాడు. నీటిపై బొమ్మలాగా తేలుతున్న దశలో సుబ్బన్నను బయటికి తీశారు. అయితే మొలలోతు నీళ్లలో పడినా చిన్నబిడ్డ అయిన సుబ్బన్న గుక్కెడు నీళ్లు కూడా తాగకపోవడం, నీళ్లల్లో మునిగిపోకుండా తెప్పలా తేలాడడం చూసి జనమంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు అంకయ్యకు వెంకయ్య స్వామివారి మాటలు గుర్తొచ్చి ఇంట్లోకి వెళ్ళి స్వామివారి గతంలో రాయించిచ్చిన చీటీ తీసి చూస్తే సరిగ్గా సుబ్బన్నకప్పుడు వయసు రెండున్నర సంవత్సరాలే.
స్వామివారు ముందుగానే చెప్పినట్లు ఆ చిన్న బిడ్డకు నీటి గండము వచ్చింది. స్వామివారి ఆశీర్వాదంతో ఆ గండము తీరిపోయింది. దీంతో ఆ కుటుంబం వారు వెంకయ్యస్వామికి మనసులోనే ఎన్నో దండాలు పెట్టుకున్నారు. స్వామి, మా ఊళ్ళో ఎంతో కాలం నుంచి వానలు రాక జనం నానా బాధలు పడుతున్నారు స్వామి అని భక్తులు వచ్చి విన్నవించుకుంటే, అయితే భగవంతుడికి చీటీ రాయండయ్యా అని స్వామివారు తన సేవకులకు చెప్పేవారు. ఫలానా రోజు నుంచి వానలు కురవాలి అని చీటీ రాయించి ఆ చీటిని తలకిందనో తొడకిందనో పెట్టుకుని ఆ తర్వాత తంబూరా మీటుతూ భగవంతుని ధ్యానంలో మునిగిపోయేవారు. ఇక అంతే, స్వామివారు చెప్పిన సమయానికి వానలు వెల్లువగా కురిసి తీరాల్సిందే, ఇక తిరుగులేదు. ఇలాంటి సంఘటనలు బోలెడు. స్వామివారు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ప్రాంతంలో ఒకసారి తలుపూరులోని తన శిష్యుడైన నారాయణదాసు స్వామివారి ఆశ్రమంలో ఉన్నారు. అక్కడ చాలా కాలం నుంచి వానలు లేక జనం ఇబ్బంది పడుతుండడం చూసి అక్కడున్న స్వామివారి సేవకుడు బరిగెల నాగయ్య స్వామివారి వద్దకు వచ్చి, స్వామి, వానలు ఇక్కడ ఎప్పుడు కురుస్తాయి అని అడిగాడు ఆతృతగా. వెంటనే స్వామివారు, అయ్యా, ఈ ఏడాది మూడు వానలే కదయ్యా అన్నారు. ఆ వాన కూడా ఒకటిన్నర నెలకు ఒకసారి, రెండు నెలల ఇరవై రోజులకు ఒకసారి, మూడు నెలల ఐదు రోజులకు మరోసారి కురుస్తుండ్లా అయ్యా అన్నారు. నాగయ్యకు ఇంకా ఏమడగాలో తెలియక అలాగే ఉండిపోయారు. అది గమనించిన స్వామివారు, పైవాళ్లు అంటే దేవతలు, పైవాళ్లు కురిపించే వాన ఇంతేనయ్యా అన్నారు మళ్ళీ. ఇంకా ఒకటిన్నర నెలదాకా వానలు రాకుంటే ఇక్కడ గొడ్డు గోద పిల్లా జల్లా నీళ్లు లేకుండా ఎట్టా బతకాల స్వామి అన్నాడు నాగయ్య విచారంగా. అట్టయితే మనమైనా కష్టపడి వానలు కురిపించుకోవాలి కదయ్యా అంటూ సృష్టి చీటీ రాయించి ఓం నారాయణ ఆదినారాయణ అంటూ తంబూరనాదం అందుకున్నారు వెంకయ్య స్వామివారు. ఇక అంతే, స్వామివారు మన ధ్యాసలో లేరు. స్వామి, కొద్దిగానైనా గంజి తాగండి స్వామి అని నాగయ్య అడుగుతుంటే, ముందు అనుకున్న పని జరగాల కదయ్యా అంటూ స్వామివారు ఏమీ తినకుండా, కనీసం మంచినీళ్లు కూడా ముట్టకుండా అలాగే ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ఇలా ఒకరోజు రెండు రోజులు కాదు, ఏకంగా ఆరు రోజుల పాటు స్వామివారు అలా నిరాహారంగానే ఉన్నారు. ఆరు రోజులు పూర్తిగా గడిచిపోయాక కానీ స్వామివారు మన స్పృహలోకి రాలేదు. ఆరో రోజు సాయంత్రం యథావిధిగా లేచి కూర్చుని, అయ్యా స్నానం చేయిస్తారా అయ్యా అని అడిగారు. స్వామివారి స్నానం పూర్తయ్యాక మళ్ళీ తంబూరా మీటుతూ మధ్యలో స్వామివారు పెద్దగా పక్కపక్క నవ్వారు.
అయ్యో, గడ్డగడ్డ పెళ్ళగించుకుంటోందయ్యో అన్నారు మేఘాల వైపు చూస్తూ. అంతే, ఇక కొద్దిసేపట్లోనే కుంభవృష్టి ప్రారంభమైంది. ఒక్క తలుపూరులోనే కాదు, ఆ చుట్టుపక్కల ఊళ్లలోని చెరువులు దొరువులు అన్నీ నిండేదాకా కుండపోత వాన కురుస్తూనే ఉంది. ఆయా గ్రామాల ప్రజలకు తాగేందుకు నీరు, రైతుల పంట పొలాలకు నీరు, మూగజీవాలకు కడుపు నిండా నీరు లభించింది. కొద్ది రోజుల్లోనే ఆ గ్రామాలన్నీ పాడి పంటలతో కళకళలాడాయి. ఇంతకన్నా అద్భుతం ఏముంటుంది? ఇవన్నీ అవధూత లీలలే. అయినా అవధూత చక్రవర్తి శ్రీ వెంకయ్యస్వామి వారి లీలలు ఎన్నని చెప్పగలం? ఈ లీలలన్నీ అప్పట్లో వేలాది మంది గ్రామ ప్రజల సమక్షంలోనే జరిగాయి. ఇందులో జరిగినవన్నీ స్వామివారి ద్వారా జరిగిన అద్భుతాలే తప్ప ఎలాంటి అతిశయోక్తులు లేవు. ఈ అధ్యాయంలోని మిగతా విశేషాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.